నేను సత్యంబాబాయినమ్మా. మొన్న నిన్న వినాయక చవితి కాదు, మా వాడు ఏం చేశాడు, కండ్లు, దానిమ్మకాయలు, యాపిల్స్ కాయలు, అబ్బో ఒకటి కాదు పెప్పర పెప్పరాన్స్ కాయలు ఇంతలో కాయ అవి, ద్రాక్షకాయలు, దా ద్రాక్షకాయలు గుర్తేదారా రేయ్ అమ్మా. నిన్న యాప్ పాదిల పండుగ అమ్మ బాగా కట్టేశా, కానీ మనస్ఫూర్తిగా కట్టేశా. యాపిల్, దానిమ్మకాయలు, జామకాయలు, అరటిపళ్ళు, ఏది ఇంకే రేగ్గాయ, రేగ్గాయలు కాదు, రేగ్గాయలు కాదు, ఇంకో రకం కాయలమ్మా. అవి ద్రాక్షకాయలు మట్టుకి ఇక్కడ కాదండి, ఈ పేరు ఏదో ఉందో చూడు, గుత్తు గుత్తు మంచి అన్నం వచ్చేసిందమ్మా. ఈ కరెక్ట్ మట్టుకి అన్నం వచ్చేసింది. ఇది గుత్తులు గుత్తులు అన్నీ గుత్తులు గుత్తులు, ఇగో గుత్తులు గుత్తులే కట్టేసి అన్నీ మొత్తం ఒక్కో గుత్తు కేజీ ఉందమ్మా. ఇది ఇక్కడే కాదండి, చేను నుంచి వచ్చినాయి అంటే ఏ ద్రాక్ష అంటే ఏంటో మరి చాలా బాగుంది, ఎమ్మ తీగ ఉన్నాయి. ఇవో తెల్లయి తెల్ల ఇక్కడ వేయలే, గుత్తులు గుత్తులు కట్టేసి అన్నింటికి. అప్పుడు ఆ కండ్లు కూడా బాగా తెచ్చాడు కండ్లు మావాడు, కండ్లు కూడా బాగా బాగా కట్టేసి ఖాళీ లేకుండా. ఏం చేస్తానంటే వీటిని చక్కగా లేతయమ్మా ఒలుతా, ఒలిచి వీటిని ఏం చేస్తానంటే తీసేసి చక్కగా గింజలో చాకుతో కొత్త ఇట్ట పీచు తీసేసి ఇట్లా చాకుతో కొత్త గింజలు గింజలుగా వచ్చేస్తాయి. దాన్ని ఏం చేస్తానంటే నోట్తో రోట్టు వేసి రుబ్బుతా, దాంట్లో రెండు నాలుగు పచ్చిమిరకాయలు కాస్త అల్లం ముక్క వేసి చక్కగా రుబ్బేసేసి మెత్తగా, అమ్మ నువ్వు గారెలు వేస్తా ఉంటుందమ్మా మధ్య ఏమని చెప్పనులే, నీకు తింటా ఉంటుంది, నూనె కూడా లాగదు, అంతే అంత ఇదిగా ఉంటుంది అమ్మా. అంత ఇదిగా ఉంటుంది. చూడండి అమ్మా, చూసి చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, చూసి వచ్చి చెప్తాను చూడండి అమ్మా. ఈ గుత్తి చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉందమ్మా. చక్కన ఫ్రిడ్జ్లో పెట్టేస్తాయి, ఎన్నాళ్ళైనా ఉంటాయో గుర్తు. కాయ కాయ కూడా ఇక్కడ కాయ కాదన్న చాలా బాగుంది. తీగ ఉన్నాయమ్మా, పులుపు లేదు, తీగ ఉన్నాయి. ఇది కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తామ్మా. ఈ తర్వాత వస్తాయి. ఇది రుబ్బేసి నాలుగు పచ్చిమిరపకాయలు కాస్త అల్లం ముక్క వేసి రుబ్బేసి గారెలు వేస్తాను. నూనె లాగదమ్మా, కమ్మగా ఉంటాయి. మిగిలిపోతాయి కళ్ళు. ఎందుకని మీ పని చేస్తామ్మా. వాతావరణం కూడా మర్చిపోతుగా ఉంది, వాతావరణం కూడా మారిపోయింది, మత్తు మత్తు మబ్బుగా ఉంది కదా. చేస్తా ఈ పని చేస్తా చూడండి అమ్మా. వేసిన చెప్తాను, గింజలు వలుతాను, గింజలు ఇట్లా వలవాలి. ఇవన్నీ తోలు తీసేసి నిబ్బరంగా ఇదిగో ఇట్లా వలవాలమ్మా.
చాకుతో చక్కగా ఇదిగో చూసారా అట్ట వచ్చేస్తాయి. ఇదిగో చూడు ఎట్ట వచ్చేసింది చూడు. అది చాకుతో చక్కగా ఇట్లా కోస్తే అది చూసారా ఎట్ట వస్తున్నాయో. వచ్చే పని లేకుండా చాకుతో ఇట్లా కోసేయచ్చు. చక్కగా ఇది చేసి పచ్చిమిరకాయ అల్లం ముక్క వేసి గారెలు వేస్తే ఈ ముసుగులో ఉంటుందమ్మా. ఎట్ట ఉందని చెప్పను, ఏమని చెప్పను, అంత బాగుంటాయి అన్నమాట. అమ్మా చూడండి అమ్మా, కన్ను మట్టుకు లేత ఉండాలి, లేత కన్నులు అన్నమాట. చూసారా అమ్మ, అన్నీ వచ్చేసింది అది. ఆహా, వచ్చిన అన్నీ వచ్చినా చూపిస్తానమ్మా. అమ్మా ఇది అయిపోయింది అమ్మా. చక్క చక్క కోసేసా. చక్క వీటిని అల్లం పచ్చిమిరకాయలు వేసి చక్కగా వచ్చేసా. చూసా అమ్మా ఎట్లా వచ్చేసిందో కండి చూ గింజలు ఎట్లా వచ్చేసింది అబ్బా, ముత్యాలల్లో వచ్చేసినాయి అమ్మా. కానీ గింజలు నువ్వు ఉత్తి చేసిన బుద్ధి అవుతుంది. బాగా బాగుంది, నాటకం చేయడంలో బాగుంది. చక్కగా ఇది ఉల్లిపాయ పచ్చిమిరకాయలు అల్లం మెత్తగా రుబ్బి గాలిలో నూనె లాగమ్మ. మసుగ్గా ఉన్న వాతావరణం కూడా బాగుందా, కానీ గాలి వేస్తా. గాలి వేసేసి అప్పుడు చూపిస్తానమ్మా. గాలి వేసేటప్పుడు రుబ్బుతా చూడండి అమ్మా. చూసి లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా. నేను బాగుంటాయి అమ్మ ఇవి కండ్లు గాజులు బాగా చాలా బాగుంటాయి అమ్మా. అబ్బా గింజలు చూడు రత్నాలలో ఉన్నాయి, బాగున్నాయి గింజలు. హలో అన్నీ వలిచేసానమ్మా. ముందు పచ్చిమిరపకాయలు అల్లం వేసేసి చక్కగా ముక్కు మెత్తగా వేయాలి. గింజలు అమ్మా తినే అంటే చాలా బాగుంది.
అమ్మా చూసారా, చక్కగా నలిగిపోయిందమ్మా. తిప్పుతూనే ఉంటుంది, ఇట్లా గిరగిర గిరగిర తిరగాలి. చూసారా, ఇందులో చక్కగా నలిగిపోయింది. ఇందుతో ఇందాడ వాయి రుబ్బాను, ఇప్పుడు ఇది ఒక వాయ చక్కగా తీసేస్తున్నానమ్మా. నలిగిపోయింది. తిప్పుకునే వాళ్ళు ఉంటే మిక్సీలో వేసుకోవచ్చు, తిప్పేవాళ్ళు నాయకుడు ఓపిక ఉందనుకో రుబ్బొచ్చు, ఓపిక ఉంటే. ఓపిక ఉంటే రుబ్బితేనే బాగుంటుంది మిక్సీలో కన్నా. అది చక్కగా నలిగిపోయింది. అది రోట్లు ఏదైనా రోడ్డు రుబ్బితేనే బాగుంటుందమ్మా. అటు పెట్టు అమ్మా. చూసారమ్మా, చక్కగా నలిగిపోయింది. అయిపోయిందమ్మా, అయిపోయింది. రోడ్డు కడిగేసేసి ఇక పొయ్యి మూగుడు పెట్టేస్తా, చక్క అయిపోయింది అమ్మా. నలుగురు చక్క చాలా బాగుంటుంది. ఇంత టీ తాగేసేసి ఇక రుబ్బేటప్పుడు దమ్ము వచ్చేసిందమ్మా. పోటు ఓ రుబ్బాలి, కానీ ఎంత పని చేస్తే అంత టేస్ట్ వస్తాయి అన్నమాట. ఎంత పని చేసినా బట్టి అంత టేస్ట్ వస్తాయి. చాలా బాగుంటాయి ఈ మొక్కజొన్న గారెలు, చాలా బాగుంటాయి. నూనె కూడా పెద్దగా లాగవు, వేడి వేడిగా తింటే అమ్మ ఉంటుందా అబ్బా ఏమని చెప్పలే. అన్నితో కోడి మాంసం కూడా పులి చేసి తింటే ఇంకేం చెప్పాలి అసలు, వెళ్ళిపోతామే ఇక లోపలికి, అంత ఇదిగా ఉంటుంది. మొక్క గారెలు ఏడు మాసం ఏడు వేడిగా పులి చేసి తింటే చాలా బాగుంటుంది. ఉప్పు వేస్తున్నానమ్మా, ఉప్పు చూసేసుకోండి అమ్మా, చూసేసుకుని తక్కువలో వేసుకోండి. ఇన్నితో కొద్దిగా బీప్ పిండి వేయాలి. బీప్ పిండి వేస్తే చాలా బాగుంటుంది అన్నమాట బాగా. అది ఆహా అమ్మా వేసే తీరుని వేస్తే ఆహా చూసా పిండి అట్ట వచ్చేసింది రంగు, మొక్కజొన్న గింజల రంగు వచ్చేసింది. ఈ మూడు పెట్టేస్తా అంటే పలచగా కొద్దిగా పలచగా ఉందని బీప్ పిండి వేసా. ఏ గట్టిగా ఉంటే బీప్ పిండి కూడా అక్కర్లా, గట్టిగా ఉంటే కొద్దిగా పలచగా అయింది బీప్ పిండి వేసా, అది దాని మూలంగా వేసా. ఈ మూడు పెట్టేస్తానమ్మా. చూడండి అమ్మా. అమ్మా పో పొయ్యి ఇచ్చేసా. అయ్యో నూనె ఇది పెడుతున్నా, మూగుడు పెడుతున్నా. శ్రీరామ మా ఒకటి ఒకటి వస్తుంది వెనకాల. నూనె పోతున్నా.
నూనె ఎక్కువ పోయింది, గారి మొలగాలుగా. అది నూనె కాగిందమ్మా, నీళ్ళు తొక్కేస్తాను. నూనె కాగింది కాగంది తెలిసిపోతుంది. నూనె కాగింది. ఏ కృష్ణారామ చక్క పీట పెట్టుకుందమ్మా ఓపిగ్గా. అది ఇటు ఓపిగ్గా మయాన్ని బెత్తం పెట్టండి. ఉప్పు అంతా మొత్తం కలిపేసానమ్మా. మొత్తం కలిపి నా బండ చేయి కాదు, మొద్దు చేయి, నా మగవాళ్ళు కాదు, నాకు రావట్లా గారెలు. మా కోళ్ళకి ఎత్తున్నా చూడండి అమ్మా. గారెలు అంటే సగం ఇదిగా వేయాలి కదా, మా కోళ్ళకి ఎత్తున్నా, నాకు రావట్లేదమ్మా. అది ఏదన్నా చేస్తాం, గారెలు వేస్తాం నేర్చుకోవాలా. మా వంటోడు నేర్పలే గారెలు వేస్తాం. మయ్యాన్ని చిల్లిపోడు. అది అది చూసారమ్మా, దీంట్లో ఇది ఉంది, కథ ఉంది. ఏది గోంగూర చిల్లుగారి కోడి మాంసం ఏదో కథ ఉంది, ఆ శాస్త్రం ఉంది పాట. మయ్యాన్ని ఎందుకు బెత్తం పెట్టినా, బెత్తం గారికి బెత్తం పెట్టాలి. అసలు ఇది ఏంటంటే కండ్లు ఉడకేసి తిందామని తెచ్చాడు మా వాడు, ఉడకేసి తిందామని. నేనేం చేశాను, ఉడకేయకుండా ఈ ఈ పని కదా, పిల్లలు మచ్చుగా ఉంది, మబ్బు మబ్బుగా ఉంది కదా తింటారని ఈ పని మొదలెట్టానమ్మా. మంచిదంటావు నేను కాదంటావు చూడండి, ఆలోచిందమ్మా. నేను ఈ పని మొదలెట్టా. ఇది బాగానే ఉంటుందమ్మా. ఇది చూస్తారమ్మా, ఉడకేసిన దానికన్నా ఇది ఇది బాగానే ఉంటుంది. చక్కగా రంగు కూడా బాగుంది. ఇక్కడ ఇంకోటి ఇక్కడ అది నేను తిప్పుతూ ఉంటానమ్మా. చక్కగా కింద పైకి, పై కిందకి.
అది చక్కగా ఎగుతున్నాయి అమ్మా. నాకు ఏతం కుదరదు ఈ గారెలు. ఏంటి అన్నీ నేర్చుకున్నాను, వంటలు అన్నీ నేర్చుకున్నా కానీ గారెలు అసలు నేర్చుకోవాలా. మా వంట మేస్త్రి కూరగాయలు ఏ కూరగాయలు ఎట్లా వండాలి అన్నీ నేర్పాను, గారెలు నేర్చుకోవాలని. ఏంటి గారెలు పెద్ద అవసరం రాదని. ఈ పిల్లలు మబ్బుగా ఉందని ఈ ఈ పని చేసేవాళ్ళ అమ్మా. ఇవి కూడా తింటే ఎనమ బలం అమ్మా, చాలా మంచిది. మొక్కజొన్న గారెలు తింటే చాలా మంచిది, బలం, ఒంటికూర ఆరోగ్యం. ఈరోజు షాపుగా అవుతుంది, అందరూ తినొచ్చు శుభ్రంగా, చాలా బాగుంటుంది. కొద్దిగా ఎల్లుల్లిపాయలను అల్లమును పచ్చిమిరకాయ వేసేసి నోటే రొట్టేసి చక్కగా తింటే అమ్మ ఉంటుంది. ఇంట్లో కానీ కోడి మాంసం కానీ ఏడు వేడి తింటే ఉంటుందమ్మా మజా. ఏమని చెప్పనులే ఈ మసుకి దానికి ఏమని చెప్పండి అమ్మా. తిన్నాక చూడు అది అట్లా ఉంటుంది. చూసారా ఎట్లా ఎగుతున్నాయో, చక్కగా ఎగుతుంది. చూసావమ్మా, చక్కగా ఎగినాయి అమ్మా. అబ్బా చూడు ఎట్లా ఎగింది, చక్కగా ఎగింది, చక్కగా ఎగింది. తీసేస్తున్నా చూడు ఇట్లా ఏగాలి. ఆహా అమ్మ ఒకటే వస్తుంది, చక్కగా ఎగుతుంది అమ్మ. చూసారా? మీరు కూడా కళ్ళు కానీ ఉంటే అమ్మా ఇట్లా తెచ్చుకు చూడండి అమ్మా. నూనె కూడా లాగుతులేదమ్మా, నూనె ఏం లాగుతుంది చూసారా? నూనె అబ్బా ఎట్లా ఉందనుకున్నా చూడు, అమ్ముతూ ఉన్నట్టుంది. నూనె ఏం లాగుతుంది, చక్కగా ఎగుతుంది. ఏయ్ ఏయ్ ఎవరన్నారు పేరు? హలో, అయిపోయినాయి అమ్మా, మొత్తం వేసేసామా. చక్క చక్క చేయింది, మొత్తం వేసేసాము చూడండి. చక్క గారెలలో వచ్చేసినాయి. ఇవి మొక్కజొన్న ఈ గింజలు వచ్చి చక్క గారెలలో వేసాము చూడండి అబ్బా. ఆహా, ఎట్లా ఉంది, చక్కగా ఉడికింది చూసారా? నూనె కూడా లాగల. మినప మినపకాయ చాలదమ్మా వీటికి, మినపకాయ అనమాట చాలదు, అంత ఇదిగా ఉందన్నమాట. చాలా బాగుంది. కాస్త అల్లం పచ్చిమిరకాయలు వేసేసి వేస్తే చాలా బాగుందన్నమాట. లాస్ట్కండి మీరు కూడా టేస్ట్ తినండమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా. అమ్మ కెమెరా నుండి పెట్టండి అమ్మా. Thank you thank you thank you. మొత్తం అయిపోయింది, ఏం అయిపోయింది, లేస్తుంది.